శామంగుల గోత్రోద్భవస్య యాదగిరి రెడ్డి నామధేయస్య ధర్మపత్ని బుచ్చమ్మ నామధేయస్య రవీందర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని లలితా నామధేయస్య అభినవ్ రెడ్డి నామధేయస్య అశ్వత్ నామధేయస్య అశ్వత్ నామధేయస్య
రాఘవేందర్ రెడ్డి
సహ కుటుంబస్య రాఘవేందర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని అనంతలక్ష్మీ నామధేయస్య రిత్విక్ నామధేయస్య అశ్వితా నామధేయస్య వినాయక చవితి ఉత్సవాంగ అద్య ప్రాతః పూజా సహిత లక్ష్మీ గణపతి హవన కర్మ చ వరసిద్ధి వినాయక పూజా ధూమ్రవర్ణ గణపతి రూపేణ చ కరిష్యే.
అనంతలక్ష్మి రిత్విక్ రెడ్డి
తీర్థం పోసుకోండి, అక్షంతలు మీకు ఇచ్చిన కప్పులో పోసేయండి. కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య. నీళ్ళ చెంబులో
ముందుకు తీసుకో, ముందుకు తీసుకో.
ఇప్పుడు ఆ చెంబుకి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్రే స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదోऽథ యజుర్వేదः సామవేదోऽప్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితः. ఓం ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిషిచ్యతే. ఆ నీళ్ళ పువ్వు తీసుకోండి, పూజా సామాగ్రి పైన నీళ్లు చిలకరించండి. ఆ కొబ్బరికాయ పైన, పూల పైన, వాటిపైన. పూజా ద్రవ్యాన్ని సంప్రో సువర్ణవర్ణ సుందరం సితైకదంత బంధురం గృహీత పాశకాంకుశం వరప్రదాభయప్రదం చతుర్భుజం త్రిలోచనం భుజంగమోపవీతినం ప్రఫుల్లవారిజాసనం భజామి సింధురాననం విఘ్నధ్వాంత నివారణైకతరు నిర్విఘ్నాటవీ హవ్యవాట్ విఘ్నవ్యాలకుల ప్రమత్త గరుడో విఘ్నేభ పంచాననః విఘ్నోత్తుంగగిరిప్రభేదనగరీ విఘ్నాబ్ధికుంభోద్భవః విఘ్నాఘౌఘఘన ప్రచండ పవనోర్విఘ్నేశ్వరః పాతు నః. శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ.
ధ్యానపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. వరసిద్ధి వినాయకాయ నమః. రెండు అక్షంతలు కలశం పైకి వేయండి. ఆవాహయామి. వరసిద్ధి వినాయకాయ నమః. నవరత్న ఖచ్చితే సింహాసనం సమర్పయామి. వరసిద్ధి వినాయకాయ నమః. విగ్రహం దగ్గర జరుపుకోండి. పాద్యం మీ దగ్గర ఉన్నటువంటి నీళ్ల పువ్వుతో శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. పంచామృతేన స్నపయామి. చాలు. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్లు వేయండి. జ్ఞానానాం సిద్ధిదాయనే అమేయశక్తయే తుభ్యం సర్వాధారాయ తే నమః. కిం కర్తవ్యం దయా సింధో తదేవ ఆజ్ఞాపయ ప్రభో తవ భక్తిం మహాతీవ్రాం దేహినో గణనాయక. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ఓం అభివస్త్రాసువసనాన్యర్షాభిధేనో సుదుహా చేపట్టుకోండి. సుదుహా పూయమానాః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యష్మాన్ దక్షిణో దేవ సోమ. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. రెండు అక్షంతలు వేడి కలశం పైకి. యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. వస్త్రయజ్ఞోపవీత ధారణం సమర్పయామి. గంధము ఒక పువ్వు తీసుకోండి, నీళ్ళ దాంట్లో ఉంచుకోండి చెంబులో. వేరే పువ్వు, వేరే పువ్వు కొత్త నీళ్ళ దాంట్లో ఉంచుకొని గంధం దాంట్లో ఉంచండి. దాంట్లో ఉంచండి, గంధం దాంట్లో ఉంచండి. ఆ పూతోడు గంధం అక్కడ చిలకరించండి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రీం చేపట్టుకోవాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీగంధాన్ ధారయామి. ఆ పువ్వు గణపతి దగ్గర పెట్టండి. శ్రీగంధాన్ ధారయామి. ఒక పువ్వు తీసుకోండి, గణపతి దగ్గరికి వేయండి. ఆయనే తే పరాయనే దూర్వారోహంతు పుష్పిణీః ప్రజాశ్చ పుండరీకాని సముద్రస్య గృహా ఇమే వరసిద్ధి వినాయకాయ నమః. నమః. ఓం ఆఖువాహనాయ నమః. ఓం ఈశపుత్రాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనినదాయ నమః. ఓం భటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అపరాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః.
ఓం సఖయే నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిని మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం అక్రాంతచిదచిత్ప్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. జ్యోతిర్నమోస్తుతే. శ్రీవరవల్లీదైర్యుతం ముక్తాజోలసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. కలశం దగ్గర పెడితే కలశం దగ్గర, లేదంటే స్వామివారి కాళ్ళ దగ్గర పెట్టేయండి. తాంబూలం. ఓం ముదాకరాత్మమోదకం సదా విముక్తి సాధకం కలావరావతం సకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశితోపదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతేతరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారినిర్జరం నతాధికాపదుర్ధరం సురేశ్వరం నిరీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో వినాయక. పదే పదే సర్వతమో నికృందనం పదే పదే సర్వశుభప్రదాయకం ప్రదక్షిణం భక్తియుతేన చేతసాం కరోమి గణాధిప రక్ష రక్ష మాం. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. బోలో గణేష్ మహారాజ్ కీ జై. చత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీజయామి, భక్త్యం దర్శయామి, అక్షంతలు పసుపు గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్తరాజోపచార దేవోపచార భక్త్యుపచార శక్త్యుపచార మంత్రోపచార తంత్రోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదోస్తు మే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదోస్తు మే.
మంచిగా స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేయండి.
యః ప్రాణతో మీద కొందుకూరినమ్మా అంటే సరే నీకోసం భరిస్తా, అటువంటి వ్యాధిగ్రస్తుని భరించడం చాలా కష్టం, అయినా నువ్వు పతివ్రతవు కాబట్టి నీకోసం చేస్తా అని ఆమె ఒప్పుకున్నది. సరే అని మనం నడవలేడు కదా, ఓ గంపలు ఎక్కించుకొని మీద తలకాయ మీద పెట్టుకొని మీద తీసుకొని వస్తున్నది భర్త గారిని. మనోడు వచ్చేటప్పుడు ఊరుకొచ్చి కదా కాలు ఊపుకుంటూ చేతులు ఊపుకుంటూ సంతోషంలో వస్తున్నాడు. అదే టైంలో బ్యాక్గ్రౌండ్లో ఇంకో స్టోరీ నడుస్తుంది. మాండవ్యుడు అనే ఒక ఋషి కాలినడకన తీర్థయాత్రలు చేయాలి అని చెప్పి తీర్థయాత్రలు చేసుకుంటూ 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 ఈ ప్రతిష్టానపురానికి వచ్చిండు. వచ్చి అక్కడ హింగ్లాజ్ దేవి గుడి ఉంది కదా పాకిస్తాన్లో, అక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు. ఈయన ఎట్లా ధ్యానం చేస్తుండు? మంచిగా కళ్ళు తెరిచి ధ్యానం, కళ్ళు తెరిచే ఉన్నాయి, అంతర్ముఖం అయిపోయింది, ఏం కనిపిస్తలేదు, ఎవరేమైనా ఏం పట్టించుకుంటలేడు. రాత్రి ముందు రోజు రాత్రి రాజుగారి యొక్క భటులు ఏం చేసిరట, ఒక వారం రోజుల ముందు స్టోరీ. భటులు ఏం చేసిర్రు, రాజుగారి రాజ్యం లోపలికి దొంగలు వచ్చిర్రు. దొంగలు వచ్చి రాజుగారి ఉంటే మీద నగలు రాజు తెలియకుండానే కొట్టేసిర్రు, ఉరికిర్రు. ఉరికేటప్పుడు ఈ దొంగలు ఏం చేస్తారు, ఎవరినో ఒకరిని దొక్కుతారు తెలియక. ఈ శిక్ష అప్పుడే తప్పించుకుంటుండే. కానీ రాజు రూపంలో నువ్వు శిక్ష చేసినావంటే దాని అర్థమైంది, యమధర్మరాజు నాకు పాపానికి ఏదో శిక్ష వేయమని నీకు ఆజ్ఞాపించిండు, అందుకే నువ్వు శిక్ష చేసినావని అనుభవించిన నేను, ఇప్పుడు నువ్వు వద్దన్నావు కదా ఇప్పుడు చూడు అని చెప్పేసి కొయ్యిపించిండు బయట పక్క, లోపల పక్క అట్లనే ఉంచుకున్నాడు. కానీ ఆ బాధను అనుభవించుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడు. ఈయన నడుచుకుంటూ వచ్చే టైంకి మనోడు బుట్టల కాలు చేతులు ఆడించుకుంటూ వస్తున్నాడు. కరెక్ట్ ఈయనకు దిగుంది కదా, తన్నుడు తన్నిండు, ఈయనకు మండింది బాగా, అప్పటికే బాధతో ఉన్నాడు. ఎవడ్రా వీడు ఇంత నాకు బాధ పెట్టిండని తెల్లారితే సూర్యోదయం అయితే ఈడు 10 తలకాయ 10 ముక్కలు 10,000 ముక్కలు అయిపోయి చచ్చిపోవాలని శాపం ఇచ్చేసిండు ఆయనకి కోపంలో. ఇప్పుడు సుమతి గారికి భయం పట్టింది, ఆమె లేదు ఆయన లేదు ఏది లేదు, నా భర్త ప్రాణం. ఇప్పుడు రురుకుమారుడు అని ఋషీశ్వరుడు ఈయన కూడా ఋషుల సంతతే. ఈయనకు పాపం మంచి సాధన ఉంది, తపస్సు చేసుకున్నాడు. వీళ్ళ పెద్దలు ఏం చేశారంటే వివాహం చేద్దాం ఈయనకని వివాహం నిర్ణయించారు ఒక ఆమెతోటి. వీళ్ళు వివాహం నిర్ణయించిన తర్వాత
పని చేస్తాం, పని చేయ.
సంతోషం ఎంజాయ్ చేయాలి అంటే ఈ ద్వేషం అనేది ఆయనకు ఎన్ని జన్మలకు వదిలిందో కూడా తెలియదట. ఆ ద్వేషంతో మళ్ళీ పుట్టిండు, మళ్ళీ మళ్ళీ ఈ ద్వేషం అట్లా కంటిన్యూ అయితేనే ఉంది జన్మ జన్మలకు పాటు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ద్వేషము, క్రోధము, కామము వీళ్ళందరూ కూడా రాక్షసులు. ఈ రాక్షసుల పని పట్టింది ఎవరు? గణపతి. ముద్గల పురాణంలో వస్తుంది. కామాసురుడు, క్రోధాసురుడు, లోభాసురుడు, మోహాసురుడు, మదాసురుడు, ద్వేషాసురుడు, ఈర్ష్యాసురుడు, వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరి అంతం చేసింది ఎవరు? గణపతి చేసిండు. మన లోపలనే ఉంటాయి ఇవన్నీ. అవన్నీ పోవాలని చక్కగా ఇప్పుడు మనం గణపతి హోమం చేద్దాం. స్వాహానంగానే వేయండి. ఓం ప్రయచ్చ ప్రతికూలం నాశయ నాశయ ఆపదో నివారయ నివారయ సంపదో వర్ధయ వర్ధయ సర్వ అభీష్ట దేహి దేహి సర్వత్ర విజయం ప్రయచ్చ ప్రయచ్చ.
గణపతయే నమో నమః. నమో నమః స్వాహ. చెప్పండి. శ్రీ లక్ష్మీ గణపతయ ఇదం నమః. అతః శ్రీ బహురూప గణపతి హవనం కరి హోమే కర్మణి జ్ఞాతా జ్ఞాతాది సకల దోష నివారణార్థం ప్రాయశ్చిత్త హోమాని కరిష్యే. మళ్ళీ నైవేయాలి స్వాహానంగనే. ఓం అగ్నయే స్వాహ, ఓం అగ్నయే స్వాహ, ఓం అగ్నయే స్వాహ, ఓం అగ్నివరుణాభ్యాయ స్వాహ, ఓం అగ్నివరుణాభ్యాయ స్వాహ, ఓం ఇంద్రాయ హరివత స్వాహ, ఓం విష్ణు నమో నమః. కాండద్వయ ఉపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణోః హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. వాసుదేవ నమోస్తుతే. వాసుదేవ నమోస్తుతే.
అక్క అది అవతల పెట్టిందండి.
తలంచి జన.